హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే మనం ఏదైనా డ్రెస్ కానీ లేదా లెహంగా కానీ పిల్లలకి, నేను అనేది లెహంగా మీరు వేసుకుంటారా అని వెంటనే కామెంట్స్లో పెట్టేబాకండి. డ్రెస్ కానీ లాంగ్ టాప్ కానీ లేదా లెహంగాస్ కానీ లేదా చుడిదార్స్ కానీ లేదా గాగ్రా టైపు ఇంకా చాలా ఉన్నాయి కదా ఇప్పుడు, చాలా చెప్తున్నారు లాంగ్ టాప్ అని అదని ఇదని చాలా వాటికి బయట పైన క్లాత్ చాలా కాస్ట్ ఉంటుంది. దానికి తగ్గట్టు లైనింగ్ క్లాత్ కూడా కొనుక్కోవాల్సిందే. లైనింగ్ క్లాత్ కాటన్ వేస్తే షైన్ ఉండదు. క్రేప్ క్లాత్ క్లాత్ కొందామంటే చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. మనకి తక్కువ కాస్ట్లో క్రేప్ లాగే ఉండే క్లాత్ అయితే నేను ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం లైనింగ్ బదులు ఫస్ట్ ఫస్ట్ ఇదే వేస్తారు. లోపల మనకి గాగ్రాస్కి కానీ లాంగ్ టాప్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఏటికైనా సరే ఇలాంటి లైనింగ్ వేస్తేనే అందంగా ఉంటుంది. అంతేగాని కాటన్ వేసేసారనుకోండి అది మందంగా ఉంటుంది, ప్లస్ ఇంకా హెవీగా అనిపిస్తుంది, నడుము అనేది చాలా లావుగా కనపడేలాగా ఉంటుంది. అలా కాకుండా మనకి చక్కగా మంచి ఫినిషింగ్తో రావాలంటే ఇట్లాంటి లైనింగ్సే వాడాలి. ఇట్లాంటి లైనింగ్స్ మరి బజార్లో చాలా కాస్ట్ ఉంటున్నాయి. కాటన్ కూడా తక్కువ లేదండి, మీటర్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. అదే పాలిస్టర్ అయితే ట్వంటీ ఎయిట్ అలా ఉందన్నమాట. కానీ ఇది మాత్రం మీటర్ వచ్చేసి కరెక్ట్గా మనకి చూడండి ఎంత షైనింగ్ ఉందో. మీటర్ వచ్చేసి చాలా తక్కువ కాస్ట్లో దొరుకుద్ది అనమాట. ఇక్కడ నేను త్రీ మీటర్స్ దాకా చూపిస్తున్నాను. అంటే త్రీ మీటర్స్ కరెక్ట్గా ముప్పై రూపాయలు లేదా నలభై రూపాయలు ఉంటుంది, కలర్ని బట్టి ఉంటుంది అనమాట. షైన్ చూసారు ఎంత బాగుందో. ఇంత మంచి క్లాత్ మనకి త్రీ మీటర్స్ ముప్పై రూపాయలకి అసలు ఎక్కడ ఇవ్వరనమాట, కేవలం మన ఛానల్లోనే ఇస్తారు. పంజాబ్ డ్రెస్ కానీ లేదా చెప్పాను కదా లాంగ్ టాపు గాగ్రాస్ వేటికైనా సరే చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. క్లాత్ త్రీ మీటర్స్ ముప్పై రూపాయలండి, చాలా తక్కువ కాస్ట్. అంతేకాదు మన ఛానల్లో నేను ముందు ముందు ఇంకా మంచి మంచి శారీస్ అయితే పెడతాను, ఖచ్చితంగా మీరు అందరూ చూడండి, నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ హెన్నా, ఫేస్ ప్యాక్, అలాగే ఫేషియల్ కిట్స్, హెయిర్ ఆయిల్ ఇవన్నీ కూడా మనం అయితే పర్చేజ్ చేస్తున్నాం కాబట్టి చాలామంది తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా thanks అండి. ఎందుకంటే ఫస్ట్ టైం అసలు కొంటారా లేదా అన్న డౌట్ ఉండేది నాకు. పర్వాలేదు, ఇప్పుడిప్పుడే మనకి స్టార్ట్ అయింది బిజినెస్ అనేది. ముందు ముందు ఇంకా బాగా పెరగాలని పెరగాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూపిస్తున్నాను. ముందు మన వీడియోకి లైక్ కొట్టండి. లైక్ కొడితే వీడియో అనేది పైకి వెళ్తుంది కదా, అవసరమైన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు లైనింగ్ అవసరం లేదు మీకు, ఆ లైక్ ఎందుకులే అనుకుంటారు. కాదండి, అవసరమైన వాళ్ళు కూడా వాళ్ళ వీడియో చూసి నచ్చితే ఆర్డర్ చేసుకుంటారు కదా. ఖచ్చితంగా లైక్ కొట్టండి, అప్పుడే ఈ వీడియో అనేది పైకి వెళ్తుంది అందరికీ. కనుక ఎవరికి అవసరమైతే వాళ్ళకి నచ్చుతుంది అనమాట. అంతేకాదు మన మన దగ్గర హెన్నా అనేది ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు చాలామంది. హెన్నా అయితే చాలా బాగుంటుందండి.
అస్సలు డౌట్ లేదు. ఇదిగోండి హెన్నా, ఇది పన్నెండు రకాల పౌడర్స్తో తయారు చేసిన హెన్నా పౌడర్ అనమాట. ఫేషియల్ కిట్స్ ఎలా ఇస్తారు అంటే మీకు ఎలా కావాలంటే అలా, ఇప్పుడు వన్ టైం చేసుకోవడానికా, టూ టైమ్స్ చేసుకోవడానికా అని అడుగుతున్నారు. మీకు ఎలా కావాలంటే అలాగా మేము ప్యాక్ చేసి ఇస్తాము. మీరు తయారు చేస్తున్నారా అని కూడా డౌట్స్ అడుగుతున్నారు. మేము ఎలా తయారు చేస్తామండి, మంచి బ్రాండెడ్ని మీరు ఒక కొంతమంది టూ థౌజండ్ ఉంటుంది షానాస్ ఫేషియల్ కిట్ కొనుక్కోవాలంటే, అంత పెట్టి కొనుక్కోలేరు కాబట్టి తక్కువ క్వాంటిటీలో క్వాంటిటీలో అంటే టూ థౌజండ్ పెడితే మీరు ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా నాకు వన్ ఆర్ టూ టైమ్స్కి సరిపో సరిపోయేటట్టు కావాలి అనుకుంటే మాకు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలా మీకు తక్కువ క్వాంటిటీలో మేము అందజేస్తామన్నమాట. అది అండి. చాలా మా సొంత ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయి, అవి కావాలి అంటే మేము చెప్తాం, ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లేదు మాకు బ్రాండెడే కావాలంటే అలా కూడా మీరు తీసుకోవచ్చు. లేదు మా సొంతే కావాలన్నా మేము సొంతంగా తయారు చేసినవి కావాలన్నా కూడా ఇస్తాము. మా సొంత అయితే సూపర్ ఉంటాయండి, చాలా బాగుంటాయి, డౌట్ లేదు. హెన్నా కానీ, ఫేస్ ప్యాక్ కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ, అలాగే face henna, face pack, hair oil, facial kits ఇవన్నీ తీసుకున్న వాళ్ళ రివ్యూ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే షాప్ అడ్రస్ అడుగుతున్నారండి, ఖచ్చితంగా ఇస్తాను. కొన్నాళ్ళు ఆగండి, నేను కూడా డిసైడ్ అవ్వాలి కదా, అందుకని కొన్నాళ్ళు ఆగి తప్పకుండా అడ్రస్ ఇస్తాను. అందరూ అడుగుతున్నారు, ఖచ్చితంగా ఇస్తాను. ఖచ్చితంగా అడ్రస్ అయితే తప్పకుండా మెన్షన్ చేస్తానండి. మన ఛానల్లో అన్ని హెన్నా కానీ, హెయిర్ ఆయిల్ కానీ, ఫేస్ ప్యాక్ ఫేస్ ప్యాక్ కానీ, ఫేషియల్ కిట్స్ కానీ కావాలి అన్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ చేసుకోండి. Seven double six one nine seven nine one six seven ఈ నెంబర్కి మీరు ఒకసారి హాయ్ పెట్టి మీకు ఏమే ఏం కావాలో అడిగితే దాన్ని బట్టి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు వీటిలో కలర్స్ చూపిస్తానండి. ఇది ఒక కలర్, ప్రతి ఒక్క పీస్కి త్రీ మీటర్స్ వస్తుంది అనమాట. చాలా షైన్ ఉందండి. ప్రతి ఒక్క పీస్కి త్రీ మీటర్స్ అయితే వస్తుంది. తర్వాత ఇది ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. నేను మీకు ఏదైనా నాకు ఇలా కలర్ కావాలి అంటే వెంటనే మీకు చూపించి వాట్సాప్లో మీకు చూపించి మీకు నేను ఇస్తాను అనమాట. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఎల్లో, గ్రీన్, ఇంకా చాలా కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే డాండ్రఫ్ పౌడర్ ఉందా అని అడుగుతున్నారండి. డాండ్రఫ్ పౌడర్ కూడా ఉంది, కావాలంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చెప్పాను కదా నెంబరు, ఆ నెంబర్కి మీరు హాయ్ పెడితే చాలు, డీటెయిల్స్ మేము మెసేజ్ చేస్తాం, మీకు ఏం కావాలి ఏంటి అనేది, దాన్ని ఎలా పనిచేస్తుంది, ఎలా అదే హెన్నా ఎలా కలపాలి అని కూడా డౌట్స్ అడుగుతున్నారు. అలాగే ఫేషియల్ కిట్ ఇచ్చినప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి మాకు రాదు కదా అంటున్నారు. అది కూడా మేము మీకు ఎలా చేసుకోవాలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంతకన్నా మనకి ఎవరు ఇవ్వలేరు అనమాట నేను ఇచ్చినట్టు. ఏమో మేబీ నేను ముందు ముందు బిజీ అయితే నేను కూడా ఇవ్వలేకపోవచ్చు, చెప్పలేను. స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే ఇంట్లోనే చక్కగా మా టీవీ ముందు కూర్చొని చక్కగా ఫేషియల్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక బ్యూటీషియన్ పార్లర్కి వెళ్తే ఎంత రిజల్ట్ అయితే వస్తుందో, నేను చెప్పే ప్రొసీజర్లో కనుక మీరు ఫేషియల్ చేసుకున్నారంటే అంతే మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. చెప్పాను కదా, ఇప్పుడు ముందు ముందు శారీస్ కూడా పెడతాను. కాస్ట్ లాస్ట్ టైం ఎక్కువగా కాస్ట్తో పెట్టినందుకు కొంతమంది కొన్నారు, కానీ కొంతమంది అబ్బా ఇంత రేట్ పెట్టారేంటక్క అన్నారు. నాకు ఐడియా లేదు కదండి, అంటే కొంటున్నారు. మన ఏంటంటే లేడీస్ అనేసరికి మరి తక్కువలో తక్కువలో కావాలని అడుగుతున్నారు. సరేనండి, మీ అందరి ఇష్టం కోసం నేను తక్కువలోనే కాస్ట్ తక్కువ కాస్ట్లోనే శారీస్ కూడా పెడతాను ఫ్యూచర్లో. అస్సలు మన ఛానల్ని మిస్ కాకుండా ఫాలో అవుతూ చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.